నమస్తే, నేను మీ సతీష్. AndhraPradesh లో కూటమి ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమం, పెట్టుబడులే లక్ష్యంగా ఒకవైపున పాలన సాగిస్తూ ఉంది. ఇందులో భాగంగానే ఇటీవల రాష్ట్రానికి, ముఖ్యంగా విశాఖ ఉత్తరాంధ్ర ప్రాంతానికి Google డేటా సెంటర్ని అయితే తీసుకొచ్చింది. అయితే Google డేటా సెంటర్ పైన ఈ రోజున వైసీపీ మాత్రం ఒక విష ప్రచారాన్ని చేస్తూ ఉంది. డేటా సెంటర్ వల్ల నష్టాలే తప్పితే లాభం లేదంటూ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ విషం చిమ్ముతున్నటువంటి పరిస్థితులు. అయితే రాష్ట్రానికే కాకుండా దేశానికే తలమానికంగా మారిపోతా ఉంది Google డేటా సెంటర్ అనేటువంటిది ప్రభుత్వం వాదన. అయితే దీనివల్ల ఉపయోగాలు లేవు, నష్టం అంటూ వైసీపీ చేస్తున్నటువంటి ఈ ప్రచారంలో ఎంతవరకు వాస్తవం ఉంది అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
ప్రధానంగా Google డేటా సెంటర్ అది ఉత్తరాంధ్ర ప్రాంతానికి వచ్చింది, అక్కడ ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. అందులోనూ AndhraPradesh కి వచ్చిందని చెప్పి రాష్ట్ర ప్రజలు కూడా ఈ రోజున సంబరాలు చేసుకుంటున్న పరిస్థితులు. ప్రభుత్వం కృషి మొదటి రోజు నుంచి కూడా అధికారంలోకి వచ్చినట్టు నుంచి ఎలా ఉందో దానికి నిదర్శనమే ఈ రోజున Google డేటా సెంటర్ అని చెప్పుకోవచ్చు. అయితే ఇది దేశానికే తలమానికంగా మారబోతా ఉంది డేటా సెంటర్ అనేటువంటిది మేధావుల తాలూకు అభిప్రాయం వ్యక్తం అవుతా ఉంటే, వైసీపీ మాత్రం దీనివల్ల పూర్తి నష్టాలు ఉన్నాయి, దీనికి నీళ్లు ఎక్కువ తాగేస్తుంది, పూర్తిగా భూగర్భ జలాలు ఎండిపోతాయి, ఉత్తరాంధ్ర ప్రాంతం అంతా కూడా ఎడారిగా మారిపోతుంది, కరెంటు కోతలు ఎక్కువైపోతాయంటూ ఒక ప్రచారాన్ని చేస్తుంది. ఎలా చూడాలి?
ఇప్పుడు అలా కాదండి, ఇప్పుడు యాక్చువల్గా నెగిటివ్ మైండ్ సెట్ తోటి ఉన్న వాళ్ళకి పాజిటివ్గా ఆలోచించే ఉద్దేశం ఉండదు. అంటే దేంట్లోనైనా సరే రంధ్రాలు వెతుకుతూ ఉంటారు. వాళ్ళ జీవితంలో వాళ్ళు నిత్య శంకితులుగా ముద్రపడతారు. అంటే నిత్య శంకితులు, దుఃఖోపభాగ్యులు, వాళ్ళ జీవితంలో సుఖపడలేరని చెన్నై సూర్య గారు ఏనాడో చెప్పాడు. వాళ్ళకి వాళ్ళు మందగమనులు. వాళ్ళు వాళ్ళ ఆలోచన విధానం కూడా నెగిటివ్గా ఉంటుంది, వికృతంగా ఉంటుంది ఆలోచన. కొన్నాళ్ళకి ఏమవుతుంది, ఆశావాహ జీవులు అంటే ఆప్టమిస్టిక్గా ఉండేవాళ్ళు. ఆశ మనిషికి శ్వాస లాంటిది. ఏదన్నా తెల్ల రేపు తెల్ల ఇప్పుడు కటిక చీకట్లో ఉంటారు, కష్టాల్లో ఉంటారు మీరు. మా ఊళ్ళోనూ అంటే ఇప్పుడు మీరు అడిగిన దానికి దీనికి సంబంధం ఉండదు, అయినా సరే చెప్తున్నాను. మా ఊళ్ళో మా కజిన్ ఒక ఆయన ఉన్నాడు, పెద్ద వయసు, మనిషి శరీరం సన్నంగా ఉంటుంది కానీ అతను ఫుల్గా డ్రింకరు. ఫుల్గా డ్రింక్ చేసి మా మండువాలు ఆనుకున్న ఒక పొలం ఉంది, అక్కడికి మరి ఎందుకు వెళ్ళాడో తెలియదు కానీ అక్కడికి వెళ్ళి వచ్చేటప్పుడు నేల వాళ్ళ నూతులు నేలబారుగా ఉంటాయి, గొట్లే లేకుండా, అందులో పడిపోయాడు. అందులో పడిపోతే మామూలుగా అయితే ఆ పడిపోయిన వెంటనే అది కొబ్బరి కమ్మలు ఇలాంటివన్నీ ఉండటం వల్ల కొంచెం అతనికి కాళ్ళు చేతులు విరగలేదు. విచిత్రంగా అందులో పాము ఉంది, ఒక తోసపాము, మామూలు పాము తోసపాము ఉంది. అతను మన్నాడు పొద్దున్న అంటే దాదాపు తెల్లవారి వరకు పది పన్నెండు గంటలు అందులోనే గడిపాడు చీకట్లో. అతనైనా గట్టిగా అరిచినా కానీ ఎవడు వినేవాళ్ళు లేడు, రాత్రి కదా, అక్కడ ఎవరు ఉండరు. మన్నాడు పొద్దున్న ఎవరో పొలానికి వచ్చిన రైతు ఉంటాడు కదా, కౌలు రైతు, అతను ఇతను మాటలు వినపడి ఆ రైతు కౌలు రైతు ఇద్దరు వచ్చినప్పుడు ఇతను అరుపులు వినపడి తీశారు మొత్తం మీద. అందరూ ఆశ్చర్యపోయింది ఏంటి తెలుసా అండి, ఇతనితో పాటు పాము ఉంది అందులో.
ఆ పాము ఇతను ఏమనలేదు. ఇతను చూసి పాము బెమ్మిలు ఎత్తిపోయింది. ఇతను పాము ఉందని ఇతను తెలియదు కాబట్టి బతికి పట్టకట్టాడు. లేకపోతే పాము ఉందని తెలిస్తే అతను చచ్చిపోతుడేమో తెలియదు భయంతో. అంటే పాము పక్కన ఉన్నా కానీ దానివల్ల ప్రమాదం ఉందో అది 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 లే అది ఉందనుకుని తెలియకపోవటం వల్ల అతను ఆ ధైర్యంతో తెల్లారోడు ఎవరో ఒకరు వస్తారన్న ఆశతోటి బతికున్నాడు. అదే ఆశ లేదని నేను నూతిలో పడిపోయిన చీకటికి మంది ఎవడు రాడని బెంగెట్టేసుకున్నాడు అనుకోండి, అదే సమయంలో పా పాము కానీ ఉన్నదని తెలిసిందనుకోండి అప్పుడే పోతాడు కదా. అతనికి ఒక ఆశ, రేపు తెల్లారుతుంది ఎవరో ఒకరు వచ్చి తీస్తారనేటువంటి ఆశ శ్వాసగా మారి అతను బతికించింది. ప్రతి మనిషికి కూడా జీవితంలో కష్టాలు ఉంటాయి. ఏ కంపెనీ వచ్చినా కొన్ని మెరిట్స్ డిమెరిట్స్ ఉంటాయి. ప్రస్తుతం ఉన్న andhra pradesh కి ఎవరన్నా పెట్టుబడిదారుడు వస్తారంటేనే మనం సంతోషించాలి. ఎందుకంటే అక్కడ వాతావరణం ఇప్పుడు చెన్నై, బెంగళూరు, హైదరాబాద్, బొంబాయి ఇలాగ దేశంలోనే ప్రధాన నగరాలతో పోల్చుకుంటే andhra pradesh లో కొంచెం తీసుకట్టుగానే ఉంటుంది. పైగా అక్కడ ప్రతిపక్ష నాయకుడిని చూస్తే అందరికీ టెంకలు పారేస్తున్నారు. ఎందుకంటే అతను డైరెక్ట్గా చెప్తుండే, ఎవరన్నా పెట్టుబడిదారులు పెడితే మేము కూల్చేస్తాను, తరివేస్తాను, మూయించేస్తానని చెప్తున్నాడు, వార్నింగ్ ఇస్తున్నాడు. ఇటు జనం చీ అని కాంట్రించి ఉమ్మినా, ముఖం మీద దుమ్ము జల్లేసి పొమ్మన్నా అతను బయటకు వచ్చి ఎలా మాట్లాడుతున్నాడు. వాళ్ళు ఏమనుకుంటారు, ఎవడన్నా పెట్టుబడి పెట్టేవాడు అక్కడ ఏదైనా ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళు, ఇదేటరా బాబు వీడెవడరా ఎలా మాట్లాడుతున్నాడు, రేపు పొద్దున్న కర్మగాలి అతను మళ్ళీ అధికారంలోకి వచ్చినా అతని ప్రభావం అవకా అతని ప్రభావం చూపించడానికి అవకాశం వచ్చినా మళ్ళీ అందరిని ఇబ్బంది పెడతాడు, లేనిపోయిన తలకాయ ప్రా నేలను పోయి నెత్తిన బాగుంటాం ఎందుకని అనుకుంటారు అనుకోరా. అయినా సరే andhra pradesh పెట్టుబడులు ఊహించిన దానికన్నా ఎక్కువ వచ్చినాయి. ఈ ప్రపంచంలోనే గుర్తింపు పొందిన సంస్థలన్నీ కూడా ఇక్కడ పెట్టుబడులు పెడతా ఉన్నాయి వరుసగా. అంటే ఇప్పుడు అది ఒకటి రెండు అయితే నోట్లో ఉంటాయి, పది పదకొండు మంది పెట్టారు బ్రహ్మాండమైన పెట్టుబడులు. ఆల్రెడీ పదకొండు లక్షల ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్ అయిపోతూ ఉంది. ఇప్పుడు Google, ఆ Google దీని ప్రత్యేకత ఏంటంటే అమెరికన్ ప్రెసిడెంట్ ట్రంప్ వాళ్ళకి ఈ దేశంలోనే పెట్టాలి, బయట ఎక్కడ పెడతానికి వీల్లేదంటే ఆ మాట తోసిరాజని భారత్లోనూ అది andhra pradesh లో పెట్టాడు. వాళ్ళు పెట్టుబడి పెట్టారు ఇక్కడ. దాని వెనకాల వాళ్ళు పెట్టుబడి పెట్టారు. నిన్న రెండు అంటే ఇవాళ రాలేదు వాళ్ళు. గత సెప్టెంబర్లో లోకేష్ గారు కలిసాడు, అంతకుముందు నుంచి వాళ్ళతో కన్ కాంటాక్ట్లో ఉన్నారు. దాన్ని ఎలాగైనా రప్పించాలనుకున్నారు, వాళ్ళతో నెగోషియేషన్స్ చేశారు. కేంద్ర ప్రభుత్వంతో కూడా వాళ్ళకి సత్సంబంధాలు నెరపి అనేక సార్లు మోడీ గారిని కలిసి వాళ్ళకి మార్గం సుగమం చేశారు. ఇన్వెస్టర్స్ ఫ్రెండ్లీ నేచర్ బహిర్గతంగా చూపించారు వాళ్ళు. వాళ్ళు వీళ్ళు నిజంగానే ఇన్వెస్టర్స్ ఫ్రెండ్లీ అని ఎందుకు నమ్మారంటే గత అనుభవం, చరిత్ర. ChandrababuNaidu గారు హైదరాబాదు సైబరాబాదు నగర నిర్మాణంలో పాలు పంచుకున్న తీరు, ఆయన పెట్టుబడులను ఆకర్షించిన తీరు, వాళ్ళ వెంబడబడిన తీరు వాళ్ళకి గుర్తుంది, మర్చిపోలేదు ఎవరు. మన వాళ్ళు మర్చిపోయారేమో కానీ ప్రపంచమంతా గుర్తుపెట్టుకుంది. ఆయన ప్రధానంగా చంద్రబాబు గారు, లోకేష్ గారు, వాళ్ళు మంకు పట్టు పట్టినట్టు పట్టారు. పట్టు వదలని విక్రమార్కుల్లో పనిచేశారు, తీసుకొచ్చారు. అది కూటమి ప్రభుత్వాన్ని మొత్తం చెందుతుంది. చంద్రబాబు నాయుడు గారికి pawan kalyan గారికి మధ్య ఉన్న బాండింగు, tdp జనసేన మధ్య ఉన్న బాండింగు, వీళ్ళిద్దరికీ మోడీ గారితో ఉన్న బాండింగు, మోడీ గారు లోకేష్ పట్ల చూపిస్తున్న అవ్యాజ అనురాగాలు, ఇవన్నీ కలిపి ఏమనుకుంటారు, వీళ్ళకి ఏం ప్రమాదం లేదురా బాబు, ఆ పాములు గేములు ఆడు ఎన్ని మాట్లాడినా ఏం ప్రమాదం లేదనేటువంటి సూచన సంకేతం వెళ్ళింది. ఇంకా వైసీపీ తాలూకు ఈ పిస పిల్ల పిశాచాలు తెలియదు కానీ ప్రపంచానికి తెలిసింది సేఫ్ జోన్ ఇదని. ఆడ ఆడు మళ్ళీ రావట్లేదు అనేటువంటిది వాళ్ళ సర్వేలు ఉంటాయి. ఇతని గ్రాఫ్ ఏంటో వాళ్ళు మనకన్నా ముందు వాళ్ళకి తెలుస్తుంది, సర్వే చేయించుకుంటారు. దరిదాపులో ఉన్నాడు ఇతను ఎప్పుడు బయటకు బయటకు ముఖం చూపించినా ప్రజలందరూ కూడా వస్తున్నారు, అసహించుకుంటున్నారు, తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు అనేటువంటి సర్వే వాళ్ళ దగ్గరికి ఉంది రిపోర్ట్. అర్థమైందండి? అంచేత వాళ్ళు ధైర్యంగా ఇతను ఎంత బెదిరించినా పోరా అని చెప్పేసి వస్తున్నారు. సరే వచ్చేసారు కదా, వచ్చేసిన తర్వాత మరి వీళ్ళు పని వీళ్ళు చేయాలి కదా. వాతావరణం వేడెక్కిపోద్ది, కరెంటు కొరత వచ్చేస్తుంది, విపరీతమైన కరెంటు వాడేస్తారు, నీటి కొరత వచ్చేస్తుంది, ఎడారి భూములు అయిపోతాయని చెప్పారు. యూరోపియన్ కంట్రీస్లో వందలాది ఉన్నాయి డేటా సెంటర్లు. ఏంటండి అక్కడేమి డ్రై అయిపోలేదు, అక్కడేమి కరెంటు కొరత వచ్చేయలేదు, ఏం వచ్చేయలేదు. ఉద్యోగాలు అంటారా, లక్ష ఉద్యోగాలు అందులో రావు. ఆ మాటలు ఏం చెప్పట్లా, ఐదు వేలు పదివేలు వస్తాయి అందులో. కానీ దానికి ఒక ఎకో సిస్టమ్ బిల్డప్ అవుద్ది. ఈ కంపెనీని చూసి ఇంకొకళ్ళు వస్తారు, వాళ్ళని చూసి ఇంకొకళ్ళు వస్తారు. ఒక రకమైన వాతావరణం హైదరాబాద్లో మైక్రోసాఫ్ట్ వచ్చిన తర్వాత ఎలాగైతే వాతావరణం బిల్డప్ అయ్యి ఇవాళ సైబరాబాద్ ఉంటే ఎలా ఉందో చూశారు కదా, అలాగా ఒక పది పదిహేను ఏళ్ళలో, అది ఇరవై ఏళ్ళు పట్టింది ఈ రూపు రావటానికి సైబరాబాద్. వీళ్ళకి పదేళ్ళు చాలు, పదేళ్ళు చాలు ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం. ఇంకోటి ఏంటంటే అసలు ఇది మామూలుగా ఐదేళ్ళు ఆరేళ్ళలో అది పూర్తవుద్ది ఈ ఈ ప్రాజెక్టు రన్నింగ్లో రావటానికి. ఈ మామూలుగా అయితే ఇప్పుడు మూడేళ్ళలో చేస్తారు వాళ్ళు. ఈ మూడేళ్ళు కూడా లక్షలాది మందికి ఉపాధి దొరుకుద్ది అనేక మార్గాల్లో. అది ఆ ఆదాయం రాష్ట్ర ప్రభుత్వానికి వస్తుంది. స్టార్టింగ్లోనే ఆ ప్రాజెక్టు పూర్తయి కంప్లీట్ అయ్యి పని ప్రారంభించకముందే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. వాళ్ళ ప్రాజెక్ట్ని లాంచ్ చేస్తారు. నీటి అవసరాలు అంటారా, సముద్రం నుంచి పక్కనే సముద్రం ఉంది, సముద్రం నుంచి తీసుకుంటారు, దాన్ని ప్రాసెస్ చేసి వాళ్ళు వాడుకుంటారు. ఇంకోటి ఏంటంటే పోలవరం ప్రాజెక్టు కుడి ఎడమ కాలువలు ఉన్నాయి. ఒకటి ఆల్రెడీ రన్నింగ్లో ఉంది, రెండోది లిఫ్ట్ చేస్తారు, పురుషోత్తపట్నం లిఫ్ట్ చేస్తారు, లేదంటే ఆ కాలువ ద్వారా నీరు వదిలేస్తారు. వాళ్ళకి నీటి సాగు, తాగునీరు, ఇలాగే పరిశ్రమ అవసరాలు కూడా నీరు సరిపోద్ది వాళ్ళకి. కరెంట్ అంటారు వాళ్ళు సోలార్, ఆ ఎనర్జీని వాళ్ళు రి రియోన్ ఎనర్జీ సృష్టించుకుంటారు వాళ్ళు. ఏంటంటే అది ఏమి ఇబ్బంది లేదు, ఊరికి వెళ్ళి చెప్పడానికి సరిపోద్ది తప్ప అదేం ఉండదండి. అక్కడ ఒక రకమైన కార్పొరేట్ కల్చరు, ఒక రకమైన I T capital of ఆంధ్ర అన్నటువంటి దానికి వాళ్ళు సరిపడగా నగరం ఉంది, అన్ని రకాల వసతులు ఉన్నాయి, సుందర నగరం Vizag విశాఖపట్నం, దాన్ని సిటీ ఆఫ్ డెస్టినీ అని పిలుచుకుంటూ ఉంటారు. ఇది పద్నాలుగు పంతొమ్మిది మధ్య హుదూదు తుఫాను అనంతరం ఆ నగరాన్ని పునర్నిర్మించాడు చంద్రబాబు నాయుడు గారు. అప్పుడు క్రికెట్ మ్యాచ్ క్రికెటర్స్ గట్టా వచ్చినప్పుడు ఆ ఫోటోలు పోస్ట్ చేసి ఎక్స్లోను అప్పట్లో ట్విట్టర్లో పోస్ట్ చేసి Vizag సుందర నగరం అని చెప్పేసి వాళ్ళు ప్రశంసించిన దాఖలాలు ఉన్నాయి. ఏంటండి ఇది అంత పాజిటివ్ వేలో మనం చూసుకోవాలి. ఇప్పుడు రాజకీయ పార్టీల మీద అభిమానం ఉండొచ్చు, నాయకుల మీద అభిమానం ఉండొచ్చు, దురభిమానం ఉండొచ్చు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పెట్టుబడి తీసుకొచ్చాడు, దాంట్లో ఉద్యోగాలు లక్ష కాకపోయినా పదివేలన్నా వస్తున్నాయి, ఒక ఎకో సిస్టమ్ ఏర్పడుద్ది, ఇంకా అనేక కంపెనీలు రావడానికి ఇష్టపడతాయి. అసలు ప్రపంచమంతా Vizag పేరు మారుమోగింది. ఇవాళేమో దేశమంతా మన andhra pradesh వంక చూస్తుంది. ఇటువంటి సందర్భాలు గతంలో కూడా జరిగినాయి. ఏంటి తెలుసా అండి, దేశంలో ఏ మూల గంజాయి పట్టుబడినా ఆ వేళ్ళు andhra pradesh వంక చూపించి గంజాయిలో అంత ప్రాముఖ్యత సాధించాం మనం. ఏంటండి ఇవాళ ఆ పరిస్థితి లేదు కదా. అంటే దొంగల ముఠా పరిపాలనలోనూ వీళ్ళ పరిపాలనకి ఎంత వ్యత్యాసం ఉంది. ఇప్పుడు రాష్ట్రాన్ని, పరిశ్రమల్ని రాయలసీమ కేటాయించి, IT పరిశ్రమని Vizag కేటాయించి, అక్కడ స్టీల్ ఫ్యాక్టరీ కూడా వస్తుంది అనకాపల్లిలో. ఏంటండి భోగాపురం ఎయిర్పోర్టు, రాజధాని amaravati, క్వాంటమ్ వాలీ, ఇంకా అనేక ఇన్స్టిట్యూషన్స్ amaravati లో, కృష్ణా గుంటూరు జిల్లాలో వస్తున్నాయి. ఇక్కడ ఎవరైనా కొంచెం అయ్యో ఇప్పుడు ఆగస్టు పదిహేనుకి నవంబర్ పద్నాలుగుకి చాక్లెట్లు మిఠాయి పంచి పెడతారు పిల్లలకి. అందరికీ పంచి ఒక ఇద్దరు ముగ్గురు మానేశారు వాళ్ళు బేలగా చూస్తూ ఉంటారు, లేట్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి వరుసలో. అలాగే మా గోదావరి జిల్లాలకు ఒక రెండు జిల్లాలకి కొంచెం ఇబ్బందిగా ఉంది, మాకేం పొట్లం కనపడతలేదు ఇంకా. వాళ్ళకి కొంచెం అసంతృప్తి బాధ ఉంది, మాకు లేదేంటని సర్లే రాష్ట్రం అంతా వచ్చిందిలే మాకు ఎప్పటికప్పుడు వస్తుందిలే అని అనుకుంటున్నారు వాళ్ళు. ఏంటండి అక్కడ ఎందుకంటే సువిశాలమైన గోదావరి ఉంది రాజమండ్రిలో. గోదావరి అంత విశాలంగా ఎక్కడా ఉండదు, రాజమండ్రిలోనే ఉంటుంది. కొవ్వూరు రాజమండ్రిని కలుపుతా చాలా విశాలమైన గోదావరి. గోదావరి అందాలను చూడాలంటే పాపికొండల దగ్గర నుంచి రాజమండ్రి వరకు తన సొగసుని సౌందర్యాన్ని వెన్నెల్లో వెండి పిండారబోసినట్టుగా ఉండే గోదావరిని చూడాలంటే రాజమండ్రి ప్రాంతంలోనే చూడొచ్చు మనం. ఏంటండి అలాగే సుదీర్ఘ సముద్ర తీరం ఉంది తూర్పుగోదావరి జిల్లాలో, పశ్చిమ గోదావరి కూడా ఉంటుంది. బ్యాక్ వాటర్స్, మడ అడవులు, టూరిజంగా టూరిజం ఏదో ప్రాజెక్ట్ చేస్తూ ఉన్నారు. అలాగే దాన్ని ఇంకా అభివృద్ధి చేయొచ్చు, ఆదాయం సమకూర్చొచ్చు.
భవిష్యత్తులో ఇంకా ఏమేమి జరుగుతుందో చూడాలి. ఎందుకంటే ఈ ప్రభుత్వం వన్ బై వన్ చేసుకుంటూ వస్తుంది. ఏమైనా ఆంధ్రప్రదేశ్ని పెట్టుబడిదారుల స్వర్గధామంగా చేస్తారు, తద్వారా ప్రజలకి ఉపాధి దొరుకుద్ది, ఆర్థిక స్వావలంబన వస్తుంది, రాష్ట్రానికి ఆదాయం పెరుగుద్ది, దాంతో సంక్షేమం విరివిగా చేయడం కుదురుతుంది. సామాన్య మధ్యతరగతి రైతు కుటుంబాల నుంచి చదువుకున్న పిల్లలకి వాళ్ళ దగ్గరే ఉండి ఉద్యోగాలు చేసుకుని తల్లిదండ్రుల దగ్గర ఉండే అవకాశం వస్తుంది. ఇతర దేశాల్లో స్థిరపడిన వాళ్ళు కూడా అవకాశం ఉంటే ఇక్కడికి వచ్చి చే చేసుకోవచ్చు. ఇంత పాజిటివ్గా ఉన్నప్పుడు వేడి ఎక్కువైపోతుంది, కరెంటు కొరత వచ్చేద్ది, ఇలాంటి మాటలు మాట్లాడి వాళ్ళ బుద్ధిని బయట పెట్టుకునే వికృత మనస్తత్వాన్ని, ఇది వాళ్ళకి అలవాటు, అభ్యాసం. మనం ఏం చేయాలంటే మళ్ళా సార్ ఆ పథకం కూడా రాకుండా చూసుకోవాలి. అసలు వాళ్ళు ఎన్నికల్లోనే పోటీ చేయడు, అతను వస్తాడో రాడో డౌటు, అతనే గాలిలో దీపం కింద ఉన్నాడో, అతను జైల్లో పోతాడో బయట ఉంటాడో తెలియని వాళ్ళ గురించి వీళ్ళు కూడా సొంత రాష్ట్రంలో అభివృద్ధి నిరోధకులుగా, అభివృద్ధికి అడ్డం పడే విధంగా ప్రజల మనసుల్ని కలుషితం చేసే వ్యాఖ్యలు చేయకుండా వాళ్ళని వాళ్ళు నిగ్రహించుకోవాలి. అవును, మరి అన్నిసార్లు మీకు సంతోషం కలగదు. ఒక్కొక్కసారి మీకు నచ్చని వాళ్ళు రాజ్యాధికారంలో ఉంటారు, మీకు నచ్చని కులం తెల్లబట్టలేసి తిరుగుతూ ఉంటారు, మీకు నచ్చని వ్యక్తులు అందరం ఎక్కుతారు. భరించాలి. ఎవరి కోసం భరిస్తారు? మీరు ఎంచుకున్నవాడు, మీరు అభిమానించేవాడు దొంగోడు, పైశాచిక మనస్తత్వం ఉన్నవాడు, క్రూర స్వభావం ఉన్నవాడు, నొటోరియస్ క్రిమినల్. అటువంటి వాడిని అభినా అభిమానించే వాళ్ళకి అటు జైల్లో పోతాడు. మీకు వేదన తప్పదు. మీ మనసు మార్చుకుని అటువంటి వాడిని విడిచిపెట్టి కనీసం న్యూట్రల్గా మారితే మీరు సుఖ సంతోషాలతో ఉంటారు. అయినా మీకు బాధ వచ్చిందనుకోండి, డెఫినెట్గా ఈ ప్రభుత్వం అవలంబించే, అమలు చేసే సంక్షేమ పథకాలు ఏది మీరు తీసుకోకండి, దాన్ని బాయ్కట్ చేయండి. ఏమండి? అలాగే ఈ ప్రభుత్వం తీసుకొచ్చిన పెట్టుబడులు, కంపెనీలు, ఉద్యోగాలకు మీ వాళ్ళని కానీ మీ పిల్లల్ని కానీ మీ తాలూకు ఎవరిని చేరనివ్వకండి. మీరు హ్యాపీగా సిగ్నల్స్ ఉన్నాయి, ఇంకా అనేక చిన్న చిన్న వ్యాపారాలు ఉంటాయి, లేకపోతే రోడ్డు మీద ఏ రోజుకు ఆ రోజు ఉండేది ఉంటుంది, అవి చేసుకోండి. అది పట్టుదల అంటే. అంతేగాని కేక్ కేక్లా తినేసి ఇచ్చిన ఇచ్చినట్టు తీసేసుకుని మీ నోటికి వచ్చినట్టు మాట్లాడితే కరెక్ట్ కాదు. మీకు అంత పట్టుదల ఉండి వీళ్ళ మీద అంత ద్వేషం ఉంటే, ఇప్పుడు నాకు కోపం ఉందనుకోండి, సపోజ్ మాకు మనకి కూడా కోపతాపాలు ఉంటాయి కదా, ఎవరన్నా నచ్చని వాళ్ళు మన చుట్టాల్లోనే పోనీ మన స్నేహితుల్లోనూ వాళ్ళతో మనకు పడట్లేదు, వాళ్ళకి మనకి మాటలు లేవు, వాళ్ళు ఏమైనా ఎత్తిపుచ్చుకుంటామా? వాళ్ళు ఎదురుపడితే కళ్ళు మూసుకుంటాం, వాళ్ళు మన ఇంటికి పిలవం, వాళ్ళు వాళ్ళు మనల్ని పిలవరు. అలాగే ఉండాలి ఇప్పుడు కూడా. అంత వైరం కనపడుతుంది మీ మాటల్లో. ఇప్పుడు ఒక ప్రభుత్వం ఉంటుంది, దానికి ఎవరో ఒకళ్ళు అధికారంలోకి వస్తారో, జయాపజయాలు దైవాధీనాలు ప్రజాభిప్రాయం ప్రకారం మారుతూ ఉంటారు, స్టాండర్డ్గా ఎవరో ఉండరు, శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉండరు అనేటువంటి కనీస జ్ఞానం లేకుండా వ్యవహరిస్తుంటే మరి ఇలాగే చెప్పాల్సి వస్తుంది. మీరు అలాగ ఉండాలి పట్టుదలగా. ఇప్పుడు ఎంత విషం కక్కుతున్నారో దాని జోలికి పోకూడదు. వాళ్ళు పెన్షన్లు ఇస్తున్నారా? వైసీపీ వాళ్ళు ఎవరో కూడా చెయ్యట్టు ఆపేసి తీసుకోవద్దని ఇచ్చేయాలి వెనక్కే. అవి మాత్రం తీసుకు దొబ్బుతారా? పథకాలన్నీ తీసుకుంటారా? మళ్ళీ విషం కక్కుతారా? ఏంటండి ఇది? పైగా విదేశాల్లో ఉండి మాట్లాడతారా కొంతమంది.
ఈ డేటా సెంటర్లు అవన్నీ మీరు ఎన్ని చెప్పినా ఒకవేళ నిజంగా అయినా సరే సో what, ఖచ్చితంగా అమలు చేస్తారు వీళ్ళు. మీకు మీకు దారే ఉండదు. మీ దారి ఎప్పటికైనా సరే ఇటుపక్క మారాల్సిందే. మీ అవసరార్థమైనా సరే, మనసును చంపుకునైనా సరే వీళ్ళ దారిలో రావాల్సిందే. ఎందుకంటే వాళ్ళని ఏలెట్టు చూపించడానికి భవిష్యత్తులో ఇంకా అసలు ఉండదు మీకు. ఇప్పుడు ఇంకా వేలెత్తి చూపిస్తున్నారు, చూపించనిస్తున్నారు కాబట్టి తర్వాత తర్వాత ప్రభుత్వం చర్య తీసుకున్నా తీసుకోకపోయినా మీ పక్క వాళ్ళు మిమ్మల్ని తంతారు ఇలాంటి మాటలు మాట్లాడితే. అది గుర్తుపెట్టుకోవాలి.
Thank you.